నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వీడియో వచ్చి మా చిన్న పాప సెకండ్ బర్త్డే అండి. సో మాకున్నంత బడ్జెట్లో మేము ఏ విధంగా జరుపుకున్నామో మీకైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. బర్త్డే ముందు రోజు ఈవినింగ్ అయితే ఈపురుపాలెం అయితే బయలుదేరామండి, మా పాపకి కొత్త బట్టలు తీసుకుందామని. వెళ్ళేటప్పుడు మాతో పాటు మా బుడ్డదాన్ని కూడా తీసుకువచ్చామండి. మళ్ళీ తన సైజు సరిపోతుందో లేదో అని తన్నే నేరుగా అయితే తీసుకుని వెళ్తున్నాము. ఇకపోతే ఇప్పటి నుంచే దీనికి డ్రైవింగ్ అయితే నేర్చుకునిద్దంట. వాళ్ళ నాన్నను కూడా చేతులు పెట్టనీయట్లేదు. అప్పటికప్పుడు అర్జెంటుగా బట్టలు తీయాల్సి వస్తే మాత్రం పక్కనే ఈపురుపాలెం అండి మాకు. అక్కడ కూడా బట్టలు చాలా బాగుంటాయి. ఈపురుపాలెం అయితే వెళ్తాము. టైం ఉంటే చీరాల వెళ్తాము. ఎక్కువగా అయితే చీరాలనే వెళ్తామండి. ఏదైనా టైం కుదరకపోయినప్పుడు అప్పుడప్పుడు ఇలా ఈపురుపాలెంలో వచ్చి తీసుకుంటాను. తనకి ఏ సైజ్ సరిపోతుందో చూసి ఫైనల్గా అయితే ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేసాము. అలానే నేను కూడా 2 డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఈ డ్రెస్సులు వచ్చి రెడీమేడ్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ టైం నేను రెడీమేడ్ తీసుకోవడం. ఎక్కువగా అయితే మెటీరియల్స్ తీసి స్టిచ్ చేసుకుంటాను. అలానే మా పాపకైతే ఈ డ్రెస్ అయితే సెలెక్ట్ చేసామండి. ఫస్ట్ టైం తనకి ఇలాంటి డ్రెస్ తీసుకోవడం, అందుకే చూడగానే కొంచెం మంచిగా అనిపించి తనకి కూడా బాగా సూట్ అయింది, అందుకే తీసేసుకున్నాను. ఆ రోజు నైట్ అయితే పాపకి డ్రెస్ అయితే సైజ్ చేసి హ్యాండ్స్ అవన్నీ కూడా స్టిచ్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే అయితే బర్త్డే రోజు అయితే మధ్యాహ్నం 3 నుంచి అయితే బయటకైతే అయితే వచ్చామండి. స్వీట్స్ అలానే కేక్ అన్నీ కూడా తీసుకుని వెళ్దామని. ముందుగా అయితే మా విలేజ్ పక్కనే ఉంటే వెదులుపల్లి అని ఒక చిన్న సిటీలా ఉంటుందండి. అన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. అక్కడైతే ముందుగా కేక్ అయితే బేకరీలో ఆర్డర్ ఇచ్చేసాము. 2 కేజీలు అయితే చెప్పాము. కేక్ ఆర్డర్ ఇచ్చేసిన తర్వాత బాపట్ల అయితే బయలుదేరామండి. బాపట్ల ఎందుకంటే డెకరేషన్ ఐటమ్స్ తీసుకుందామని బాపట్ల అయితే వచ్చాము. వెదులుపల్లి అయితే అంత దొరకవు. అలానే చీరాల వెళ్తే చాలా దూరం, బాపట్ల అయితే కొంచెం దగ్గరని ఇక్కడికైతే వచ్చాము. పుట్టినరోజుకి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకున్నామండి. అలానే మా పాపకి ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకున్నాను. ఆ పక్కనే మాకు ఇక్కడ తిరునాళ్ళు అయితే జరుగుతున్నాయి ఆ రోజు బాపట్లలో. ముందు వెళ్ళగానే చెరో గ్లాస్ మజ్జిగ అయితే తాగేసామండి. అప్పటికే మంచి ఎండలో పడి వచ్చాం కదా, కరెక్ట్గా మజ్జిగ అయితే కనిపించాయి. ఫ్రీ సర్వీస్ అయితే చాలామంది చేస్తున్నారు. మేము వెళ్ళగానైతే మజ్జిగ, మ్యాంగో, అలానే సుగంధ పులిహోర ఇలా చాలా అయితే ఫ్రీ సర్వీస్ అయితే చేస్తున్నారు. ఈ ఎండలేమో కానీ బయట రోడ్ల మీద అయితే అసలు నడవలేకపోతున్నామండి. అందుకే వాటరింగ్ అయితే ముందుగానే చేస్తున్నారు. ఎందుకంటే నైట్ ఎక్కువ తిరునాళ్ళు అనేవి నైటే చూడాలి, చాలా బాగుంటాయి. మాకైతే ఇక్కడ ఎక్కువగా నైట్ తిరునాళ్ళే వెళ్తారు. డే అంటే ఏదైనా చిన్నపిల్లలతో ఉంటే ఆ టైం కుదరదు అనుకుంటేనే డేలో అయితే, కానీ నైట్ అయితేనే చాలా బాగుంటుంది. ఆ వాటరింగ్ చేసేటప్పుడు రోడ్డు మీద నుంచి వెచ్చటి ఆవిరైతే వస్తుంది. అదేంటోనండి, ఇంట్లో చేసుకునే పులిహోర కంటే బయట గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర చాలా రుచిగా ఉంటుంది. నాకు మాత్రం గుడిలో పెట్టే పులిహోర అంటే చాలా ఇష్టమండి.
ఏంటి బాబా అది? సుగంధ.
మేము వెళ్ళేటప్పటికైతే పూజ జరుగుతుందండి. ఇంకా అక్కడే ఉంటే బర్త్డేకి లేట్ అయిపోతుంది, మళ్ళీ డెకరేషన్ అంతా కూడా చేసుకోవాలని చెప్పి మళ్ళీ మేము రిటర్న్ అయితే అయిపోయాము. స్వీట్ షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే లడ్డు, కారబూందీ అయితే తీసుకున్నామండి. అక్కడి నుంచి బేకరీకి అయితే వచ్చాము. కేక్ ఆర్డర్ ఇచ్చామని చెప్పాం కదండి. మా బుడ్డదానికి తీసుకున్న గిఫ్ట్ అయితే ఇదేనండి. మా బుడ్డదానికంటే గిఫ్టే చాలా పెద్దగా ఉంది. చిన్న పాప సంగతి ఏమో కానండి, పెద్ద పాపకు మాత్రం టెడ్డీ బేర్లు అంటే చాలా ఇష్టం. అందుకే తన కోసం కూడా ఇద్దరికి ఆడుకుంటారని అయితే తీసుకున్నాము.
బుజ్జులు బాగు. బుజ్జులు ఎక్కడ ఇచ్చుడు?
మేము అటు బాపట్ల డెకరేషన్ ఐటమ్స్కి వెళ్ళేటప్పుడు మా సిస్టరును అలానే మా అక్క వాళ్ళ పిల్లకాయలు అంతా కలిసి వెళ్ళి పూలు అయితే కోసుకొచ్చారు. తెలిసిందేగా మీకు, మాకు పూలు అనేవి ఇక్కడ పూల తోటలు చాలా ఎక్కువని. చాలా పూలు అయితే కోసుకొచ్చారు. అవి కట్టడానికే చాలా టైం పట్టింది. ఇంకా అప్పటికి వదిలేస్తాను, మా వదిన వచ్చి మళ్ళీ కట్టింది. అంత టైం పట్టింది. ఈసారి మొగ్గగా ఉన్నప్పుడే పెందలకాడే కోసేసారులేండి, మూడప్పుడే వెళ్ళి. ఎందుకంటే ఫైనల్గా డెకరేషన్ కూడా క్లాత్ అనేది మా వారును మా తమ్ముడు వాళ్ళు అయితే కడుతున్నారు. బయట అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది, అసలే వేసవికాలం కదా, ఉమ్మది మేసేస్తుందని బయట అయితే పెట్టుకున్నాము. భోజనాలు అయితే ఏమీ పెట్టలేదండి. మాకు ఇంట్లో వరకే మా వదిన వాళ్ళు వచ్చారని కేజీ చికెన్ అయితే తీసుకొచ్చాము. వంట కూడా మా వదినే చేస్తుంది, నేనేమో పూజ చేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కో పని అయితే చేస్తున్నారు. మా చిన్న వదిన వంటలు మాత్రం చాలా బాగా చేస్తుంది. మా సిస్టర్ అయితే ఇదిగోండి బెలూన్స్ అన్నీ కూడా గాలి కొడుతుంది. ఇది గాలి కొట్టే పంపు అయితే తీసుకున్నాము, లేదంటే ఈ బెలూన్స్ అన్నీ ఊదేసరికి బుగ్గలు బూర్లు అయిపోతాయి. ఈ బెలూన్స్ అన్నీ కూడా ఇలా ఉండేసరికి మా బుడ్డదైతే అసలు లోపల కూడా రావటం లేదు. తనకి బెలూన్స్ అంటే చాలా భయము. ఆ పేలే సౌండ్ వచ్చేసరికి చాలు బాంబులు బాంబులు అనుకుంటూ లగెత్తుతుంది. మా బుడ్డదానికి బాంబుల సౌండ్లు అలానే ఈ బెలూన్స్ పగిలితే వచ్చే సౌండ్లు అంటే చాలా భయము. నేనైతే స్నానం చేసుకుని దీపారాధన అయితే చేసుకున్నాను. ఎందుకంటే మాకు బజార్లోని రిలేటివ్స్కి మా దగ్గర వాళ్ళందరికీ కూడా వెళ్ళి చెప్పి రావాలి కదా, అందుకు ముందుగానే రెడీ అయిపోయి నేను మా చిన్నదినైతే వెళ్ళి అందరికీ అయితే చెప్పొచ్చాము. పిల్లకాయల అల్లరి మాత్రం మామూలుగా లేదు. ఇంకా బర్త్డే బేబీ అయితే చూడండి పౌడర్ మొత్తం బండకు పూసి తనకు పూసుకుంటుంది. ఇంకా మా వదిన అయితే ఉన్న పూలన్నీ కూడా కట్టి పెడుతుంది. చాలా స్పీడ్గా కడుతుంది మా వదిన పూలు మాత్రం. ఫైనల్గా మా బుడ్డదైతే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా రెడీ అయితే చేసాము. అప్పటికి తను బెలూన్స్ మధ్య కూర్చోవడానికి చాలా భయపడి ఏడుస్తుంది. అప్పటికి నేను వెళ్ళి కొంచెం పక్కనైతే నిలబడ్డాను. తనకి బెలూన్స్ అంటే మరి ఎందుకు అంత భయం.
మా చిన్న పాప పుట్టినప్పుడు అయితే చాలా వీక్గా పుట్టిందండి. కేవలం కేజీన్నర వెయిట్ మాత్రమే ఉంది. చేతిలోనే ఒక చిన్న అరచేయి ఎంత ఉందో అంతే. నాకైతే అప్పుడు చాలా భయం వేసింది. డాక్టర్లు కూడా అసలు బతుకుతుందని నమ్మకం అయితే ఇవ్వలేకపోయారు. అందుకే నమ్మకం లేదని నాకైతే అప్పుడు కంట్రోల్ ఆపరేషన్ కూడా చేయలేదు. మళ్ళీ పెద్ద పాప మాత్రం 3.5 కేజీలతో చాలా హెల్తీగా పుట్టింది. కానీ చిన్న పాప మాత్రం సెకండ్ ప్రెగ్నెన్సీ చాలా కాంప్లికేట్ అయిపోయింది. మళ్ళీ త్వరగానే డెలివరీ అంటే సిజేరియన్ కదా, కొంచెం త్వరగానే డేట్ అయితే ఇచ్చేశారు. అంటే ఆపరేషనే కదా, ముందుగానే చేసేసారు. చాలా చిన్న బేబీ, అసలు పట్టుకోవాలంటేనే భయం వేసేది. పుట్టినప్పటినే పాపనైతే 4 రోజులు బాక్స్లోనే పెట్టేవారు. ఓన్లీ ఫీడింగ్కి మాత్రమే బయటకు ఇచ్చేవారు. ఫస్ట్ టైం మా పెద్ద పాప ప్రెగ్నెన్సీ అప్పుడు మాత్రం 5th మంత్కి అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. కానీ చిన్న పాపకు మాత్రం 7th month వచ్చే వరకు ఏడే ఉండా. కరెక్ట్గా 7th month పూర్తయి 8th month వచ్చిద్ది అనేటప్పుడు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఫైనల్గా మా బుడ్డదైతే ఇప్పుడు సెకండ్ బర్త్డే అయితే జరుపుకుంటుంది. చాలా చలాకీగా ఉంటుంది. అలానే ఎవరైనా సరే ఇతరులని ఇట్టే ఐస్ చేసేస్తుంది, తన వైపు లాగేసుకుంటుంది. తన ముద్దు ముద్దు మాటలు కానీ భలే ఉంటాయి. ముందా లడ్డూలు అయితే పెట్టుకొని కూర్చొని చక్కగా తినేస్తుంది ఎవరికి పెట్టకుండా. ఇంకా మాకైతే డెకరేషన్ అయితే పూర్తి కావట్లేదు, చేసినంతసేపు చేస్తూనే ఉన్నాము. భోజనాలు అయితే ఏమీ పెట్టుకోలేదండి. జస్ట్ కేక్ కటింగ్ చేసి కూల్ డ్రింక్స్, స్వీట్, హాట్ వీటి వరకే తీసుకొచ్చాము. ఫస్ట్ మొదటి పుట్టినరోజుకి మాత్రం భోజనాలు అవి పెట్టి గ్రాండ్గా చేసుకున్నాము. కానీ సెకండ్ బర్త్డేకి మాత్రం ఇలా తక్కువగా సింపుల్గా అయితే ముగించేసాము. మా బుడ్డది క్యాండిల్ ఊదమంటేనేమో ఊదట్లేదు. చుట్టూ ఆరు బయట కదా, గాలి బాగా వీస్తుంది. ఏదో కర్టెన్ ఉండడం వల్ల సరిపోయింది, కానీ గాలికి క్యాండిల్ అనేది ఆరిపోయింది.
దీని దాపేదికా కాకపోతే కదా. ఇంకెంతసేపు తీయాలరా? ఫోటోలు కూడా తీయాలంట. ఫోటో కొట్టచ్చుగా.
రావాలి తీస్తే పట్టుకోక.
అన్నా రా అన్నారా?
అయిపోయిందా మీ వాట? రావాలి ఇక ఫోన్కి.
అయిపోయిందాక?
Happy birthday to you, Daddy. Happy birthday to you, Daddy. Happy birthday to you, Daddy.
వెళ్ళండమ్మా, ఇద్దరు ఇద్దరు కలిసి వచ్చింది. వెళ్ళండి, భార్య భర్తలు.
ఏం సాయంత్రం రాలేదే?
నేను క్యాప్ పెట్టుకో రూపా, నేను ఇది కూడా ఒక నెల, వచ్చే నెల నీది, ఆ పై నెల నీది.
ఇచ్చాడు ఇచ్చాడు రేణు.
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 రేణు అమ్మకేసి వెళ్ళండి.
రేణుకు బాగుంది.
సరే ఎలక్షన్ రండి రండి, వస్తుంది రా. నువ్వు వెళ్ళిపో మనిషి. ఎలక్షన్ కరెక్ట్ ఏడిపి బాకమ్మ మహాలక్ష్మి. ఏ రేణు ఆగు ఉండు. రేణు ఉండు, కొంచెం ఫోటోలు తీసుకున్నా పక్కన ఉండండి. ఫోటో తీసుకో మహాలక్ష్మి, నువ్వు సింగిల్ తీసుకుంటావా? ఫోటో తీసు.
ఉందిలే.
అటల్ మావయ్య.
రైట్ రా.
పైకి
భయపడుతుంది. ముందు అన్ని ప్లేట్స్ తో ఉండేసరికి.
Happy birthday to
అయ్యో.
కేక్ పెట్టా.
Happy birthday to you. Happy birthday to you.
అక్కడే ఉన్నాయి అక్క.
తెచ్చి వెళ్ళిపో, నువ్వు కూడా ఫోటో దిగు. కొలిటే అందరు నలుగురు వెళ్ళాల్సి కింద నలుగురు గుర్తుకుండేదే. ఇంకెవరున్నారు ఫోటో దిగాల్సింది? కొలిటే రే
డబ్బు వచ్చింది, డబ్బు కాదు, డబ్బు.
అయిపోయారు, ఇంకెవరు లేరు. అయిపోయారు అందరు. కదా.
ఓకే. 1 ఇయర్.
ఎంతమంది ఉన్నారు బయట? రే మీరు బయట పోండి, అందరు బయట పోండి, అందరు బయట వెళ్ళిపోండి.
తీసుకున్నా.
ఎంతమంది ఉన్నారు బయట? నా రోజు మంచిగా ఏమైనా కంటున్నాను.
ఓకేనా బాబా? Srilakshmi. Teddy teddy. Okay, love you.
So ఫైనల్గా మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరుపుకున్నామండి. మాకున్నంతలో సింపుల్గా మా పాప బర్త్డే అయితే ఈ విధంగా జరుపుకున్నాము. ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియచేయండి. ఈ ఫోటో వచ్చి ఫస్ట్ బర్త్డేదండి. అప్పుడైతే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.